Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి బద్దిపల్లిలో శ్రీ అలివేరి మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం దేవస్థానం బద్దిపల్లిలో జరిగింది. సుడా చైర్మన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పురమల్లా శ్రీను, గుడి చైర్మన్ ఉప్పు తిరుపతి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మహ్యం నమందాం ప్రదేశ మమ దేవా విహవే సంతు సర్వా ఇంద్రావంతో మరుతో మమాంతరిక్షాం మరుగోపమస్తు మహ్యం మాతా పవాతాం కామే అస్మిన్ మయి దేవాద్రవిణామాయజంతా మయ్యాశిరస్తు మయి దేవాహుతిః హరిస్తస్యామాతనువాసు వీరః మహ్యం యజంతో మామయాని హవ్యో మే అస్తు ఏనో మణిఘాంగదివాచతామే దేవేశాషద్భిర్వరుణకృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మహాస్మహి ప్రజాయా మాతా జనార్మన్యా ప్రజ్ఞాయంతో యహుదః పునస్తే మహిషా చిత్తం ప్రభూదా విరేషతో దాతా భువనస్య యస్మదేవాగుం సవిదానమభిమాతిశాహం ఇమన్నో యజ్ఞం విహవే యజస్వస్య కూర్మో హరివో మేధినీం త్వా.
అందరూ చక్కగా చేతులు జోడించి స్వామివారిని చూసి నమస్కారం చేసుకోండి. అందరూ నేను చేసినట్టుగా చేయండి. ఇట్లా పట్టుకోండి అనండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం శ్రీ పద్మనాభాయ నమః. ఎడమ చేతిలో కుడి చేతి ఇట్లా వేసుకోండి, దాన్ని కుడి తొడ మీద పెట్టుకోండి అందరూ కూడా. ఓం భగవతో శ్రీమద్వేదవేద్యాయ సకల కళ్యాణ గుణస్వరూపిణే శ్రీ వెంకటేశ్వర స్వామినః భగవతో ఏకాక్షం సమాహ్యాంతర శ్రీ విశ్వక్సేనాన్ ప్రార్థయిత్వా సముద్రేనన్యవేత్వరితో వదంతే స విశ్వక్సేనాన్నయంతే యో అస్మాన్ వయం విశ్వా విశ్వక్సేన స్వచ్ఛేనాయ విద్మహే మే తన్నో శాంత ప్రచోదయాత్. భగవతో నారాయణాయ ఆవాహయామి. అందరూ చక్కగా స్వామివారికి వసంతోత్సవాన్ని నిర్వహించుకోబోతున్న ముందుగా స్వామిని విశ్వరూపాహ అనే దివ్య మంగళ రూపమందు ప్రార్థన చేస్తూ ఆయనకు అమృత తుల్యమైనటువంటి పాలతో అభిషేకాన్ని మనం చేసుకోబోతున్నాం అన్నమాట. భగవంతుని ఆరాధించడం ద్వారా యొక్క గుణము మనకు వ్యవస్థితమవుతుంది పరిపూర్ణంగా. ఎలాగా అంటే పూర్వంలో ఒక ఆయన సన్యాసి ఇట్లా వృధా అయిపోతుంది అన్నాడండి. అది నా దగ్గరే ఉంటుందిరా, ఇంకా నువ్వే ఉన్నదంతా తీసుకున్నావు, అదేది ఉందో మరి ఇంకేముందాయా, వెతుక్కో, అవసరం ఉంటే ఈ జోలు కూడా తీసుకోపో అన్నాడు. అంటే లేదు లేదండి, ఇంత గొప్ప వజ్రాన్నిచ్చే అద్భుతమైన వ్యక్తిత్వ గుణం ఉన్నదే అది ఐశ్వర్యం కంటే కూడా గొప్పదట, కాబట్టి ఇదిగో మీ వజ్రాన్ని మీకే ఇస్తున్నానన్నాడు. కాబట్టి భగవంతుని ఆరాధించడం అంటే మనను మనం అమృతమయమైన రూపాన్ని పొందడం, మనను మనం భగవత్వంతో నింపుకోవడం. కాబట్టి ఆ అమృతతుల్యుడైనటువంటి భగవంతుని ఆరాధించడం ద్వారా ఏ కాలంలోనైనా, అంటే కష్టాలు రాకుండా ఉండవు, జీవితం అంటేనే దుఃఖాలు కష్టాలు ప్రతికూలతలు అన్నీ ఉంటాయి. కానీ ఏ కాలంలో కూడా నీ వ్యక్తిత్వ గుణాన్ని నీవు మరవక యోగ్యమైన సంపదతో సమున్నతమైనటువంటి స్థితితో జీవితాన్ని ఏర్పరచుకునే ఒక అద్భుత ప్రక్రియ భగవదారాధన. కాబట్టి ఆ వ్యక్తిత్వ గుణాన్ని పరిపూర్ణం చేసుకునే శక్తిని మనందరికీ నీ స్వామి ప్రసాదించాలి అని ఈ దివ్యమైన అభిషేకాన్ని ఋగ్వేదంతో ఆరంభిద్దాం.
అగ్ని నూతనైరుదః సదేవ ఏహావ అగ్నినా దహిమశ్నవద కోశమేవాధివే దివే యశసం ఏరవత్తమం అగ్నేయం యజ్ఞమధ్వరం విశ్వతః పరిభూరసి స ఇద్ధేవేషు గచ్చతి అగ్నిర్భరాణాం గోపామృతస్యధీధిం వర్ధమానం సనభితే వాసో నవే పాయనో భవః. ఓం ఏషాన్ ఇదం విష్ణుర్విచక్రమే తేధాని భవేపదం హిష్టామయో భువస్తానామూర్ధే దదాతరః మహేరణాయ దక్షరే యో వా శ్రవణమవత ఉత్తరీప్తస్మయాదవేదో అభగ్నం నిరుదిన్నమః పశుకంజామహ్యమావహ జీవనం చ ద్విజోద్విజః. ఓం అమృతోత్తరణమసి అమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణేన స్వాహ. మనో అగ్నోరపాన్ బ్రహ్మణో మనః సర్వేతి ఇంద్రియాయ అగ్నిర్వపానింద్రో బ్రహ్మణప్యాంతే దశేత్ అగ్నిరోచనం వై పురుషాయ బ్రహ్మాగుం.
అందరూ చేతులు జోడించి అనండి. ధృతి, దృష్టి, మతి, దాక్ష, శుభయోగ్యాయ శ్రీ వెంకటేశ.
తేజసేద్ అగ్నిరోచనం వై పురుషాయ బ్రహ్మాగుం.
అందరూ చేతులు జోడించి అనండి. ధృతి, దృష్టి, మతి, దాక్ష, శుభయోగ్యాయ శ్రీ వెంకటేశ. నమస్త్యై నమస్త్యై నమో నమః. స్వామిని దర్శించిన వారి యొక్క అన్ని సంకటములను హరి ఇప్పుడు సమర్పింపబోతున్నాం మనం. పూర్వంలో ఒక మహారాజు గారు నువ్వు కాలేదనుకో, ఒక పనివాడు అయ్యావనుకో, అప్పుడు నువ్వు నువ్వు కాదా అని అడిగాడు. లేదండి, పనివాడినైనా నేను నేనే, మహారాజునైనా నేను నేనే అన్నాడు. అంటే నువ్వు మహారాజువు కాదు అన్నాడు. అవునండి. అయితే ఎవరు నువ్వు? ఓ లేదండి, నేను ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న మనిషినండి అన్నాడు. అరే ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న మనిషి అంటే మరి ఐదేళ్ళు ఉన్నప్పుడు, పదేళ్ళు ఉన్నప్పుడు, ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు నువ్వు కాదా? శరీరంలో ఉన్నది ఎవడు అని అడిగాడు. ఓ ఫలానా బద్దిపల్లి గ్రామంలో ఉన్నానండి నేను, ఫలానా ఈ పేరును కలిగి ఉన్నానండి అన్నాడు. వేరే దగ్గర ఉన్నప్పుడు నువ్వు కాదా అన్నాడు. అవునండి, వేరే దగ్గర ఉన్నప్పుడు కూడా నేనే అన్నాడు. అసలు నువ్వు ఎవడవో తెలుసుకో, నువ్వు ఎవడవో తెలుసుకుంటే నువ్వు అసలు ఒక పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. మనలో ఉండేటువంటి యోగ్యతల యొక్క పూర్ణత్వము మనకు కలుగుతుంది.
కాబట్టి ఆ పూర్ణత్వాన్ని పొందితే రూపమో లేదంటే ఒక ఆకారమో భగవంతుడు కాదు, ఆయన సహస్ర శీర్ష అనుకుంటే ఈ కాంపౌండ్ దాటి దయచేసి బయటికి వెళ్లి ముచ్చట్లు పెట్టొచ్చు. చేతులు జోడించి శ్రద్ధగా నమస్కారం చేసుకోండి. సామ ఓం యజుర్వేద వాయవస్త వాయవస్తో దేవోవత్సవేద ప్రార్థయదో రుద్రస్యహేతే పరివామః రాయతే భగవానో యో రూప బ్రహ్మ పర్యంతాం వందే గురు పరంపరాం. భగవత్ భాగవత బంధువులారా, మన శ్రీ బద్దిపల్లి గ్రామంలో స్వయంభువై వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అనేక వందల సంవత్సరాల నుంచి ఇక్కడ అత్యంత మహోన్నతంగా సేవా కైంకర్యాలను అందుకుంటున్నాడు. అయినప్పటికీ గత కొంతకాలంగా మనం బ్రహ్మోత్సవాలను ఆరంభించుకున్నాం. దినదిన ప్రవర్ధమానమై మన ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా మరి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో, గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో అనేక మంది వ్యక్తుల యొక్క సహకారంతో చాలా మహోన్నతంగా ఆచరిస్తున్నాం. ఇవాళ ఈ దివ్య కళ్యాణ మహోత్సవానికి అనేక మంది భక్తులు కైంకర్యంగా వచ్చి భగవత్ కైంకర్యంలో పాల్గొని అనేక మంగళాశాసనాలు పొందుతున్నారు. మరి కొంగు బంగారమైన శ్రీ అలమేల్మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మీరందరూ కూడా దర్శించి స్వామివారి యొక్క అనేక అనేక మంగళాశాసనాలు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
వెంకటేశాయ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. స్వయంభూ శ్రీ బద్దిపల్లి అలర్వేలు మంగ పద్మావతి సమేత వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కళ్యాణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ ఆ స్వామివారి చల్లని కృప ఉండాలి, వారి వారి ఇంట కొంగు బంగారమై వారు కోరిన కోరికలు తీర్చాలని చెప్పేసి మా దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటా ఉన్నాము. అలాగే మనందరికీ తెలిసిందే, ఇక్కడ సంతాన వెంకటేశ్వర స్వామి ఏంటంటే విశిష్టత ఏంటంటే ప్రతి సంవత్సరం ఇక్కడ మేము గరుడోత్సవంలో భాగంగా గరుడ ముద్ద ఎగరవేస్తా ఉంటాము. గరుడ ముద్దలు ఎగరవేస్తా ఉంటే అవి కొంగు పరిస్థితి కొంగు దాపుకుంటా ఉంటారు భక్తులు. ఆ కొంగు దాపుకున్న భక్తులకు ఎవరికైతే అది పడుతుందో వాళ్ళకి సంతానం కానీ, వాళ్ళకు అంటే ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, రాజకీయ విషయంలో కానీ చాలా మాకు అనుభవం అయింది. వాళ్ళు కోరిన కోరికలు తీరుస్తా ఉన్నారు స్వామి వారు. అలాగే ఈ బ్రహ్మోత్సవాలు వచ్చిన తిలకించిన భక్తులందరికీ మంచి జరగాలని చెప్పేసి ఆ స్వామివారి చల్లని కృప ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి భక్తునికి, అంటే కొంతమంది డబ్బులు ఇవ్వచ్చు, కొంతమంది వాళ్ళ శ్రమ ఇవ్వచ్చు, కొంతమంది ఇక్కడ మా మున్సిపల్ సిబ్బంది ఇక్కడ మెట్రో సాఫ్ చేసారు, వాళ్ళకు కూడా ఆ స్వామివారి చల్లని చూపులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. గోవింద గోవింద.